అసలు ఎవడ్రా నువ్వు? నేనే ఒకరిని లవ్ చేసి ఏడుస్తుంటే నాకు ప్రపోజ్ చేస్తున్నావు.
Good evening, welcome to evening news bulletin. Multiplex కొడుకు పాప్కార్న్ కోరికను తీర్చలేని మధ్యతరగతి తండ్రి ఆత్మహత్య. ఇదేంటి? యువతి ప్రేమను కాదన్నాడని యువకుడిని రాళ్ళతో కొట్టి చంపిన ఇతర మహిళలు. వాట్, రాళ్ళతో కొట్టి చంపేయటం ఏంట్రా?
ఓ షిట్, ఒరే యాడ్సే యాడ్సే.
ఏంట్రా ఇది?
ఆ విషయం నేను అడగాలి. లైవ్ మధ్యలో నీ ఎక్స్ప్రెషన్ ఏంటి?
అంటే రాళ్లతో
ఈ డిస్కషన్ అంతా లైవ్ అయిన తర్వాత పెట్టుకుందాం. నువ్వు ముందు లైవ్ వేడు.
బొత్తిగా మగాళ్ళకు రక్షణ లేకుండా పోతాను.
ఎందుకు మెడికల్ షాప్లో దొరుకుతుంది కదా, నీకన్నీ నేనే చెప్పాలి. త్వరగానే.
అయినా ఎంతసేపు వెయిట్ చేయాలి నేను నీకోసం? ఇదేం first
Hey, can't you see I'm working here? Get lost.
వీడుకుడు. Hello, ఇదేం
ముందు ఇలాంటి వాళ్ళని రాళ్ళతో కూడా చంపేయాలి. అయినా ఒక అమ్మాయి లవ్ యాక్సెప్ట్ చేయాలంటే ఫీల్ ఉండాలి కదరా. ఒప్పుకోకపోతే రాళ్ళతో కూడా చంపేయటం ఏంటి?
రే, ఏ రోజైతే ఒక అమ్మాయి లోని అబ్బాయి ధైర్యంగా రిజెక్ట్ చేస్తాడో ఆ రోజే మగాడికి నిజమైన స్వతంత్రం వచ్చిందని రామ్ గోపాల్ ట్వీట్ చేస్తే మహేష్ కత్తి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు.
చి, దీని అమ్మ మగాడిగా పుట్టడమే పాపం అయిపోయిందిరా.
హే, నువ్వు యావరేజ్గా ఉంటావు పర్లేదు, మరి నా పరిస్థితి ఏంటి? అంటే ఈ మధ్య అమ్మాయిలు అందంగా కనిపించడం కోసం నాలాంటి వాళ్ళు లవ్ చేస్తున్నారని ఒక సర్వేలో ఉంది.
మరి అలా అంటే వెన్నెల మొన్న నాకు ప్రపోజ్ చేసింది, నేను రిజెక్ట్ చేశాను.
ప్రపోజ్ చేసిందా? ఎలా చేసిందిరా? టైం మెషిన్లో లో ఆర్డర్ పెట్టి పంపించిందా?
ఏ ఆపరా, పాపం బెంచ్ మీద రాసి ప్రపోజ్ చేసింది.
ఎక్కడ రాసింది?
బెంచ్ మీద.
ఒరే, నువ్వు చెప్పింది సొల్లైనా సరే ఎందుకు వింటాను తెలుసా? అడిగినప్పుడల్లా ఒప్పిస్తావని. ఇప్పుడు ఏకంగా బ్రేకప్పే. Go to hell.
అరే అసలు బ్రేకప్ అవ్వాలంటే ముందు వెన్నెల నేను లవ్ చేయాలి కదరా.
ఇప్పుడు నువ్వేమంటావురా? అమ్మాయి హార్ట్ బ్రేక్ అయిందంటావా?
అయి ఉండొచ్చు,
అయితే ఇప్పుడు అమ్మాయి సూసైడ్ చేసుకుంటుందా?
చేసుకోవచ్చు. ఏంటి సూసైడా?
మరి ఇందాక నువ్వు చదివిన న్యూస్ ప్రకారం అదే సూసైడ్ చేసుకుంటుంది మరి.
మా నిజంగా సూసైడ్ చేసుకుంటుందంటావా?
ఒరే, ఈ కథను సూసైడ్తో ఆపేరా, తర్వాత దయ్యమైందని హారర్ స్టోరీ స్టార్ట్ చేయకు.
ఏహే.
సచ్చినోడు.
ఓయ్
నన్ను రమ్మ, నువ్వెక్కడికి వెళ్ళావే?
టట్టడాయ్,
హే, ఏంటది?
చెప్తా చెప్తా, వెయిట్ వెయిట్.
చెప్పు తప్పిందా ఏంటి దీనికి?
కరెక్టు కరెక్టు, ఇంత పట్టు. మా చియర్స్.
ఏంటే నిజంగా మందే? ఎక్కడిది?
మీ నాందే.
ఏమైంది?
చెప్పా కదా, కింద పెట్టకూడదు, మహాపాపమే. ఏసే చెప్తా.
హలో, తప్పు.
నీకు జలుబని చెప్పావుగా, తాగితే తగ్గిపోతుంది. అదిగో జలుబేగా,
తాగితే తగ్గిపోద్దా?
తాగితే తగ్గిపోద్ది. ఏసే
ఇదేంటి ఎలా ఉంది?
అంతే,
తాగితే హార్ట్ అటాక్ రాకుండా ఏమొస్తుంది?
మంచి మత్తు వస్తుంది. ఈ టైంలో ఎవరు డిస్టర్బ్ చేస్తున్నాడు?
ఇంకెవడు? ఆ సూర్యగాడు.
ఏంటాడు బాధ? What's his problem? చీకొట్టాడుగా.
All men's cheats.
మళ్ళీ చేస్తున్నానమ్మా వీడిని.
ఏంటని అడుగు. ఇదిగో ఇది ఏసి ఆడిని కడిగాయి కడిగాయి.
Teach lesson.
హలో వెన్నెల. అమ్మయ్యా నువ్వేనా? Thank God. అసలు ఏమైంది నీకు? ఏం చేస్తున్నావు?
మందు కలుపుతున్నాను.
ఏ మళ్ళీ అలాంటి పిచ్చి పనులు ఏం చేయకు నువ్వు. అయినా నేను ఎంత వద్దంటే మాత్రం అర్జెంటుగా ఇంట్లోకి వెళ్ళి నాలాంటి పెద్దోళ్ళు ఎవరో ఒకరికి ఫోన్ ఇవ్వు
అరే ఫ్రూట్, ఇది నువ్వు అనుకునే మందు కాదు.
అంటే ఆ మందేస్తున్నావా? నన్ను మానేమని నువ్వు తాగుతున్నావా? ఇది చీటింగ్.
మరి నువ్వు చేసిందేంటి? అయినా నువ్వు రిజెక్ట్ చేసావని నేను చచ్చిపోతా అనుకున్నావా? I have a goal రా బ్లడీ ఫూల్.
నీకింకా నా మీద కోపం తగ్గినట్లేదు వెన్నెల.
లైఫ్లో ఎప్పుడో ఏదో జరిగితే దానికి నాకు పనిష్మెంటా? అయినా నువ్వు చెప్పేది నిజమని ఎలా నమ్మాలిరా? ఇప్పుడే చెప్పు నీ స్టోరీ అంటూ.
ఇప్పుడు అదంతా ఎందుకులే.
ఇప్పుడు నీకు అర్జెంట్గా ఏదైనా పీకే పని ఉందా?
అంటే 4 రోజుల నుంచి ఇంట్లో పనమ్మాయి రావట్లేదు, బట్టలు ఉతుక్కుందాం అనుకుంటున్నా.
రే, అది నీకు నాకన్నా ఎక్కువ ఇంపార్టెంటా? చెప్పు ఇప్పుడు.
ఇప్పుడైతే ఇలా ఉన్నాను కానీ ఒకప్పుడు ఎలా ఉండేవాడినో తెలుసా?
అలరులు కురియగా
మది మధు కలశం పొంగిపోతుంది.
నీ రాక్ స్టార్లో రణబీర్ కపూర్ని పట్టుకుని
తెలుసురా బాయ్, నువ్వు రణబీర్ కపూర్ అని వాళ్ళకి అదే చెప్పిన. మీరు రణబీర్ కపూర్ వచ్చి 4 బజార్లు వాడితే 1500 ఇస్తామన్నారు. మ్యూజిక్ కాంపిటీషన్కి మనకు అవసరం కదా పైసలు, అందుకే ఇట్లా సెట్ చేసిన.
ఇక్కడ ఉండాలి బాబు, ఇక్కడ కొబ్బరికాయలు ఉండాలి చూసారా?
ఎలా ఎలా కొబ్బరికాయలు లేవు ఏం లేవు,
ఎందుకలా మోసం కళ్ళ అరుస్తావు? ఇక్కడ పెట్టాను.
మళ్ళీ అమ్మాయిలు నేడిపెట్టం ఒకటి.
వాళ్ళైనా నేర్పిస్తారు అది చూడవు.
ఏది నిన్ను? ఇంకొకసారి ఇలాంటి సెటప్లు పెట్టావో కొబ్బరికాయ నీ నెత్తి మీద పగల కొడతాను.
అరే అట్లా కాదురా నేను
నీ అబ్బా. ఆ
అలరులు కురియగా ఆడినదే.
అమ్మాయి డీటెయిల్స్ కొంచెం మీరు ఇస్తే.
గుడికి పాపాలు పోవాలని రావాలి, కావాలని కాదు. అయినా మీరు నన్నే అమ్మాయి డీటెయిల్స్ అడుగుతున్నారంటే మీరు మామూలు కంత్రిగాలు కాదుగా.
ఏ తప్పేంటండి? డైరెక్ట్గా దేవుడి దగ్గరకు వచ్చి నాకు జాబ్ కావాలి, నాకు పెళ్ళాం కావాలి, నాకు పిల్లలు కావాలని అడిగినప్పుడు మిమ్మల్ని ఆఫ్టర్ ఆల్ అడ్రస్ అడగకూడదా?
ప్లీజ్ చెప్పు పంతులు.
నీ లాజిక్ ఏదో కన్విన్సింగ్గానే ఏడ్చింది కానీ అమ్మాయి ఏమో సున్నితం, నువ్వు దూకుడు. ఒక పని చెయ్యి, కొన్ని వారాల పాటు ఈ గుళ్ళో నేను చెప్పిన పనులన్నీ చెయ్యి. నీ బిహేవియర్ నాకు నచ్చితే అప్పుడు ఆ అమ్మాయి అడ్రస్ నీకు చెప్తాను. ఏమంటావు?
ఫస్ట్ ఏ పనితో మొదలు పెట్టమంటారండి?
ఏ నాతో కదా అదంతా.
రే ఆగ్రా ప్లీజ్.
ఆ అమ్మాయికి బ్లూ కలర్ అంటే ఇష్టమయ్యా. ఎంజాయ్.
అరే మీ అయ్యా ఆర్గానిక్ కెమిస్ట్రీలో
నాన్న నువ్వు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా?
ఏ నేను బయటికి వెళ్తే నువ్వు గుడికి వెళ్దామనా? అది అవ్వదులే. ఇదిగో,
thank you నాన్న.
రోజుకి 2-3 గంటలు మాత్రమే. ఎగ్జామ్స్ కూడా దగ్గరికి వస్తున్నాయి. ఏంటి?
బాగా చదువుకుంటాం అంకుల్.
రే నేను పడుకుంటాను కానీ రేపటికి బాగా ప్రిపేర్ అయ్యావా?
ఓ మావాడు జబర్దస్త్ ప్రిపేర్ అయ్యిండు, రేపు స్టేజ్ మీద గత్తర్ లేపుతాడు చూడు.
అంటే రేపు ఎగ్జామ్ రాయట్లేదనమాట. రే లైఫ్ని కాంప్లికేట్ చేసుకోవడంలో ఫస్ట్ అంటావురా, చిన్నప్పటి నుంచి అంతే. నేనేం చేయమంటే చేయనంటావు. రే మ్యూజిక్ కూడా ఒక కెరీరా?
నానా ఇవాళ కూడానా? అసలుకే నువ్వు ఒట్టి మనిషి కూడా కాదు. అదే నీ బర్త్డే కదా అని.
జోకులు వేసే మ్యాటర్ డైవర్ట్ చేయకు.
అంకుల్ తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టుంటే సప్పగా ఉంటుంది జిందగీ. అసలు మీకు మ్యూజిక్ గురించి ఏమైనా తెలుసా? It is a vast ocean of emotions in which you feel.
నోర్మి. నానా రేపు ఒక్కసారి నా మ్యూజిక్ కాంపిటీషన్ మీరు రండి, నా టాలెంట్ ఏంటో మీకే తెలుస్తుంది.
సరే రేపే వచ్చి చూస్తాను.
రే నువ్వు ఒక్కడే స్టేజ్ ఎక్కద్దురా ప్లీజ్ రా.
సర్లేదు.
What's up guys, all set?
Yeah yeah
all set.
Hey Bhargav, thank you, thank you for the opportunity.
all the best Surya. Next
Next ఏమైనా?
Yeah yeah
sir మిమ్మల్ని పిలుస్తున్నారు, మీకోసం వెయిటింగ్.
అరే నెక్స్ట్ మనమే అంటే మొత్తం సర్దుకోరు బే.
చలో Ready boys?
సరేరా.
అన్నీ ఓకేనా? షూర్.
అమ్మాయి దొరికిందా?
ఏ పోరా.
గుడికి వెళ్ళలేదా రోజు?
ఏంట్రా ఎక్స్ట్రా
రే సూర్య సూర్య వీడు రెచ్చగొట్టి ట్రై చేస్తుండు, వీడు మాట్లాడి నమ్మకు.
బ్లూ డ్రెస్లో ఉంటావు అనుకున్నా.
ఏం కావాలి?
డ్రాప్ అయిపో. మ్యూజిక్కా అమ్మాయా? ఈ మూమెంట్లో తను ఎక్కడుందో కూడా నాకు తెలుసు.
రే ఎక్కడుందో చెప్పరా ప్లీజ్.
డ్రాప్ అయ్యగా.
సూర్య వీడు చెప్తున్నంత సొల్లు వదిలే.
రే చెప్పరా ప్లీజ్ రా.
క్లాక్ టవర్ ఇప్పుడు వెళ్తే ఉండొచ్చు.
Sorry guys.
అరే వస్తున్నా ఆగరా.
What? Hey,
That was a great performance, and the next band to perform is Surya and his gang. Surya and gang. Surya.
Surya jump anta.
Final call for Surya and gang. Okay, let's move on.
Array ఏం ఆడతారో పోయి?
తెలీదు.
I hate you, Surya. I really hate you.
I love you.
నేనే ఒకడిని లవ్ చేసి ఏడుస్తుంటే నాకు ప్రపోజ్ చేస్తావు?
దా.
సూర్య, సరే నువ్వు వెళ్ళరా.
నేను నమ్మినట్లు అన్నిట్లో ఫెయిల్ అయ్యాను. నా మ్యూజిక్లో, లవ్లో, అన్నిట్లో.
ఆ అమ్మాయి నీకు ఎప్పటి నుంచి తెలుసురా? ఓ ఏడాది తర్వాత ఇది తలుచుకుని నువ్వే నవ్వుకుంటావు, అప్పట్లో నేను ఎలా బిహేవ్ చేశానా అని. అదేరా లైఫ్ అంటే.
అమ్మ మన మధ్య లేక ఎన్నాళ్ళైంది నాన్న? నువ్వు అమ్మని మర్చిపోయావా? పోనీ మర్చిపోగలవా? అరే అమ్మ ఇంకా బతికే ఉందానా?
ఓకే ఓకే, లివిట్ రా, I can understand.
Stop it నానా. మీరేం నా ఫ్రెండ్ కాదు, ఫాదర్లా బిహేవ్ చేయండి.
నీ